Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
RS Praveen Kumar episode గురించి మనం మాట్లాడుకుంటే, ఆయన గతంలో బీఎస్పీ చీఫ్గా ఉన్నారు. ఆయన ఇప్పుడేమో మొన్నటిదాకానేమో పొత్తు అన్నారు. ఆ తర్వాత బెహెంజీ నాకు ఆ పార్టీలో నాకు పడట్లేదని చెప్పేసి ఆయన బయటకు వచ్చేసి బీఆర్ఎస్ పార్టీలో ఆయన కేసీఆర్ సమక్షంలో నిన్న ఆయన జాయిన్ అయిన పరిస్థితి ఎట్లా చూస్తారండి? ఆర్ఎస్ ఎపిసోడ్ ఎక్కడి దాకా వెళ్ళే అవకాశం ఉంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరిస్థితి?
ఇప్పుడు ఆర్ఎస్పి గారిదంతా కూడా మీడియా చేసినటువంటి ఒక ప్రచారమే. నేను అనుకోవడం అయితే ఆయన చదువుకున్నప్పటి నుంచి నాకు తెలుసు. ఆయన కాలేజీలో చదువుకున్నప్పుడే నేను ఇక్కడ రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ఆర్గనైజర్ని ఇక్కడ హైదరాబాద్లో.
ఓకే.
నాకు అప్పటి నుంచి నేను వాళ్ళ కాలేజీ పోయేది, వాళ్ళ రూమ్కి పోయేది, నాకు అప్పటి నుంచే ఆయన తెలుసు. ఆయన స్నేహితులు తెలుసు, ఆయన తెలుసు, ఆయన దినచర్య తెలుసు, ఆయన విద్యాబుద్ధులు తెలుసు, ఆయన క్యారెక్టర్ తెలుసు, ఆయన ఎమోషన్స్ తెలుసు, ఆయన స్వార్థం తెలుసు, అన్నీ తెలుసు నాకు. కాబట్టి ఆయన పట్ల నేను ఆయన ఎన్నడూ కూడా ఒక గొప్ప వ్యక్తి అనో, మంచి వ్యక్తి అనో, విలువలు కలిగిన వ్యక్తి అనో, లేకపోతే కొన్ని పద్ధతుల్లో ఉంటాడని నాకైతే ఎప్పుడూ కనపడలే. ఏ సామాజిక వర్గం నుంచి వచ్చే, ఏ సమాజాన్ని నుంచి అయితే వచ్చిండో ఆ సమాజంలో ఆ సమాజం కోసం కొట్లాడే వాళ్ళని, పోరాటాలు చేసేవాళ్ళని, త్యాగాలు చేసేవాళ్ళనే దారుణంగా ఆయన హింసించిండు, హత్యలు చేసిండు. అటువంటి వ్యక్తి తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు, చనుబాలు ఇచ్చినటువంటి తల్లి రొమ్ములు గుద్దినట్టు చేసినటువంటి వాళ్ళు ఎక్కడ ఎట్లా ఉంటారని అనుకుంటారు? ఉండే ఆస్కారం ఎట్లుంటుంది? ఏం విలువలు ఉంటాయి? ఎలా మంచి విద్యార్థి దశలోనే లేకపోతే మంచి యువకునిగా ఉన్నప్పుడే విలువలు లేని వాళ్ళు ఇప్పుడు ఈ వయసు వచ్చిన తర్వాత ఇంత నేపథ్యం ఉన్న తర్వాత ఏ విలువలతో ఉంటాడని ఎట్లా అనుకుంటాం? కాకపోతే మీడియా అనేక రకాలుగా ఆయనకి ఏదో బూస్టింగ్లు ఇచ్చి ఆయన అది ఇది, ఆయన ఏదో చేసిండు, ఈయన ఏదో చేసిండు, సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉండి ఏమేమో వింతలు చేసిండు అని ఏదేదో అనుకున్నారు. ఎంత ఏది లేదు. ఇప్పుడు ఏదో శాస్త్రం చెప్తారు చూడు, గాలివాటం సైకిల్ దొక్కుడు కూడా గొప్పతనమా? తెలుసు కదా గాలివాటం సైకిల్ దొక్కుడు అంటే గాలి వీస్తున్నప్పుడు గాలి ఎటైతే వీస్తుందో అటువైపు సైకిల్ దొక్కుడు గొప్పతనమా? సైకిల్ మీద వాడేదో శాస్త్రం చెప్తారు చూడు, బండి కింద పోయే కుక్కట నేను బండిని నడుపుతున్నా, బండిని మోస్తున్నా అన్నదట. ఒక సక్సెస్ రేట్ కేసీఆర్ కూడా ఏమనుకున్నారు అందరూ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు, 9.5 సంవత్సరాలు ఎదురులేని తిరుగులేని మహానాయకుడైండు, ఆయన ముందు ఎవడు అసలు ఆయనను ఓడించేటోడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ భూమండలం మీద పుట్టిండా అని మీలాంటి వాళ్ళు కూడా, మీరు కాకపోవచ్చు, మీలాంటి జర్నలిస్టు కూడా అన్నోళ్ళని చూసినా నేను.
ఓడిస్తాడా అంటే ఆయన ఓడించేటోడు పుట్టిండా అని కూడా అన్నారు. ఏమైంది పరిస్థితి? తెలంగాణ రాష్ట్రం, ఈ ప్రపంచం, ఈ భారతదేశం, ఈ భారతదేశ చిత్రపటం ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్రం అనేది ఆ భారతదేశ చిత్రపటంలో చూడడానికి వీల్లేదని కూడా ప్రతిజ్ఞలు చేసిన వాళ్ళు, ప్రమాణాలు చేసిన వాళ్ళు, మొక్కులు మొక్కిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే నిండు శాసనసభలో హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ఈ ఇప్పుడు తెలంగాణ శాసనసభలో ఆ ముమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు యనమల రామకృష్ణుడు, తర్వాత ప్రతిభా భారతి రూలింగ్ జారీ చేసిండ్రు, తెలంగాణ పదాన్ని ఇక్కడ ఉచ్చరించడానికి వీల్లేదని. ఇవాళ తెలంగాణ ఉన్నదా? తెలంగాణ పదం ఉన్నదా? తెలంగాణ శాసన మండలి ఉన్నదా? వాళ్ళు ఉన్నారా? కాబట్టి అహంకారం, నిర్లక్ష్యం ఎక్కువ కాలం ఉండదు.
ఓకే
కాబట్టి ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఏదైతే వీళ్ళు వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, ఏ పాలకుడైనా కానీ, అది బీఆర్ఎస్ఆ, బీజేపీ, అనేది కాంగ్రెసా, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ, ఈయన ఆర్ఎస్పి కూడా ఆయన ఏమనుకున్నాడు, చాలా ఏదో పెను మార్పులు వస్తాయి. వాస్తవంగా చెప్పాలంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ రోజు సాయంత్రం ఆయన రిజైన్ చేసింది దాదాపుగా అరౌండ్ 3-4 మధ్యన ఇప్పుడు చేసిండు. ఆ రోజు సాయంత్రం 6 గంటలకి ఆయన సస్పెన్షన్ ఉత్తర్వులు విడుదలయ్యే అవకాశం ఉండే. దాని నుంచి తప్పించుకోవడానికి సస్పెండ్ మళ్ళీ పరువు పోతుంది, విలువలు ఉండవు, అప్పుడు ఇంకా చాలా అధోగతి పాలవుతుందనే ఉద్దేశంతో ఆయన ఆగమేఘాల మీద ఆయన అప్పటిదప్పుడు రిజిగ్నేషన్ అని అదని ఇదని ఏదో చేశాడు. కాబట్టి ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అనుకూలమైన వాతావరణంలో అవన్నీ ఏవో అవి ఏదో జరిగిపోయినాయి. ఆ జరిగిన దానికి అంతా ఆయన సక్సెస్గా భావించారు. కేసీఆర్ కనుక తెలంగాణ ఉద్యమ క్రమంలో సెంటిమెంట్ ద్వారా ప్రజలు త్యాగాలు చేస్తుంటే ఇదంతా నా వల్లనే అనుకున్నట్టే ఉన్నది ఇదంతా.
ఓకే. ఆయన కేసీఆర్ పరిపాలన స్వర్ణయుగం అని చెప్పారు. మళ్ళీ అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని చెప్తున్నారు కదా ఇప్పుడు పార్టీలో చేరిన తర్వాత.
ఏదైనా చేస్తారు అన్నారా మరి? అనపోతే ఉండనిస్తాడు, అక్కడ మెడలు బట్టి గెంటేస్తారు.
ఓకే.
ఇప్పుడు నేను ఏ రోడ్డు కాడికి పోతే పాట పాడాల్సిందే తప్పదు. సావు కాడికి పోయి పెళ్లి డప్పు కొడతావా? పెళ్లి కాడికి పోయి సావు డప్పు కొడతావా? పిచ్చోడు అనుకుంటారు. సావు కాడ సావు డప్పే కొట్టాలి, పెళ్లి కాడ పెళ్లి డప్పే కొట్టాలి. లేకపోతే చూసేటోడు కూడా అరే వీనికి ఏమైనా మెంటల్ అయిందా అంటాడు. నువ్వు బీఆర్ఎస్లో పోనే వద్దు, పోయినావు, దొర అన్నావు, గడి అన్నావు, ఓ ఎన్నెన్నో మాటలు మాట్లాడినావు, ఇలా పోయినావు. మరి గడి దగ్గర పోయిన తర్వాత ఇప్పుడు వీణ పట్టుకుంటే నువ్వు ఏది కొడితే, నువ్వు ఏ తీగను కొడితే ఆ రాగమే వస్తుంది, ఆ ఆ సౌండే వస్తుంది.
నువ్వు ఆడికి పోయిన తర్వాత ఇంక అదే చేయాలి. కేసీఆర్ గొప్పోడు అనాలా, ఆయన చెవులు గొప్పయి, ముక్కు గొప్పది, ఎంటికలు గొప్పయి, ఆయన మాటలు గొప్పది, ఆయన మొత్తం ఇక అది గొప్ప ఇది గొప్ప అని భజన చేయాల్సిందే, తప్పదు అది. అంతకుమించి ఏం మాట్లాడతాడు?
ఓకే.
ఏం మాట్లాడలేరు. మాట్లాడితే అది చెల్లుబాటు కాదు కదా.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పాలన పూర్తయి 100 రోజులు కావస్తున్న నేపథ్యంలో ఒక చర్చ, బయట ఒక చర్చ ఏంటంటే కార్పొరేషన్ మొదలుకొని ఐఏఎస్ దాకా, అటెండర్ని మొదలుకొని ఐపీఎస్ దాకా అందరూ రెడ్డనే కేటాయించారు అని చెప్పేసి. ఒకప్పుడు వెల్మ పార్టీ అని చెప్పేసి బీఆర్ఎస్ని అనేటోళ్ళం, ఇప్పుడేమో రెడ్ల పార్టీ అని కాంగ్రెస్ పార్టీని అనే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. తెలంగాణ ఉద్యమకారుడిగా ఎట్లా చూస్తున్నారండి? రీసెంట్గా కూడా మీరు ముఖ్యమంత్రి గారిని సెక్రటరియట్లో కలిశారు. అసలు ఎట్లా మీకు ఏమనిపిస్తుంది మీకు?
అంటే ఇప్పుడు మనకు పాలనలో చూస్తున్నాం కదా, యథా రాజా తదా ప్రజ అన్నట్టే ఉంటుంది. పాలకుడు వాని ఇష్టారాజ్యం, వానికి ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టుకుంటాడు, ఇష్టం లేని వాళ్ళని పెట్టుకోడు. ఇక్కడ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ కాదు. క్వాలిటీ అనేది ఎప్పుడూ పోయింది. రాజకీయాల్లో క్వాలిటీలు ఉండవు. నాకు భజన చేస్తావా లేదా, నాకు వంత పాడతావా లేదా, నువ్వు నా చుట్టూ తిరుగుతావా లేదా, నాకు లాభాలు తెచ్చి పెడతావా లేదా, ముడుపులు ఇస్తావా లేదా, కప్పం కడతావా లేదా, ఇవే ఉంటాయి రాజకీయాలు. ఇంతకు మించి ఏముంటాయి ఆడ? ఏ విలువలు ఉన్నాయి ఇక్కడ రాజకీయాల్లో? వాడు తనకి లాభం చేసిన వాళ్ళు లాభపడతారు. అయితే లాభం చేసిన వాడి కన్నా చూసుకుంటాడు, లాభపడతాడు అన్న చూసుకుంటాడు. ఈ రెండే ఉంటాయి, ఇంతకుమించి ఏముంటాయిగా?
ఓకే.
మీరు అన్నట్టు తెలంగాణలో ఇప్పుడు వాస్తవంగా చూస్తే కూడా అన్ని రకాలుగా చూసినా, ఎమ్మెల్యేల పరంగా చూసినా, మంత్రుల పరంగా చూసినా, మొన్న ఇచ్చిన కార్పొరేషన్ల పరంగా చూసినా, నామినేటెడ్ పదవుల పరంగా చూసినా, మీరు అన్నట్టు సంఖ్యరీత్యా జనాభా ప్రాతిపదిక లేకుండా రెడ్లకు ఎక్కువ ఇచ్చింది అనేది అది ఓపెన్. ఇప్పుడు అది బహిరంగ రహస్యం, దాంట్లో దాపరికం లేదు. ఇచ్చినోనికి భయం లేదా, ఇక వానికి ఏమున్నది ఆడ? మనం ఎంతోమంది ఎన్నోసార్లు మొత్తుకున్నాము, చెప్పినాము, సోషల్ జస్టిస్ ఉండాలని చెప్పినాము, అన్ని రకాల వర్గాల సామాజిక వర్గాలని మనం ఇమర్చుకొని పోవాలని చెప్పినాము, ఎన్నెన్నో చెప్పినాము. ప్రభుత్వం అనేది ఒక పార్టీ కోసం కాదు, పార్టీ వేరు, ప్రభుత్వం వేరు.
ఓకే.
కాబట్టి నువ్వు నీ పార్టీ అనో, లేకపోతే నీ కులమనో, లేకపోతే నీ స్నేహితుడనో, లేకపోతే నీకు ఏదో లాభాలు చేసిండనో చేస్తాడనో చేస్తే ఇక అది ప్రభుత్వం ఎట్లయితుంది, చట్టం ఎట్లయితుంది, రాజ్యాంగం ఎట్లయితుంది? కాదు కదా. మన ఇంట్లో ఇప్పుడు అదేదో చెప్తారు చూడు, ఆ వడ్డించేవాడు వాడు మనోడైతే ఏడ కూర్చున్నా మనకు రావాల్సిన వాటా వస్తుందట. అట్లా అయిపోయింది ఇప్పుడు
ఓకే.
మన ఇష్టారాజ్యం.
Okay.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడన్నా కానీ పాలకులు అనే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క ప్రయోజనాలను బట్టి వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు. ఇక్కడ రెడ్ల వాళ్ళు ఎక్కువ రెడ్లు లాభపడిండని లాభపడతారని అనుకుంటే రెడ్లకే ఇస్తాడు, వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తాడు? నీ వల్ల నాకు లాభం లేకపోతే నేను నీకెందుకు, నన్ను ఎందుకు దగ్గర తీస్తావు నువ్వు?
Okay.
కాబట్టి ఇది బహిరంగంగా మనం అందరం చూస్తున్నదే, కనపడుతున్నదే. మన పైకి మాటలేమో సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్కి కట్టుబడి ఉంటాం, ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉంటాం, మేము చాలా గొప్ప పరిపాలన అందిస్తామని చెప్తా ఉన్నారు. మీరు అన్నట్టు 100 రోజుల ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది, ప్రజాపాలన వచ్చి 100 రోజులు కాలే.
Okay.
ప్రజాపాలన వేరు, ప్రభుత్వం వచ్చి 100 రోజులు లెక్క వేరు, రెండు వేరు వేరు. మనిషి అని చెప్పడం వేరు, మనిషి ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పడం వేరు. మరి ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉన్నాడని కాదు.